ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా మీన లగ్నం, మీనరాశి. ఈ లగ్నానికి లగ్న మరియు దశమాధిపతి అయిన గురు భగవానుడు మూడో ఇంట్లో ఉండడం వల్ల శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వ, వృత్తిపరంగా మంచి ఇంప్రూవ్మెంట్ కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ స్మార్ట్ తీరు మెరుగుపడడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి తగ్గట్టు పది మందిని మెప్పించి ఒప్పించగలుగుతారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైన అనుకూలత, అనుకూలమైనటువంటి లైఫ్ పార్ట్నర్ అంటే జీవిత భాగస్వామి లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం బాగా పెంపొందుతుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆల్రెడీ చేసి ఉంటే కనుక వాటి యొక్క విలువ కూడా బాగా పెరుగుతుంది. అలాగే కట్టిన ఇల్లు, అపార్ట్మెంట్లు ఇట్లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే ఆ పరమైన అభివృద్ధి ఇలాంటివి బాగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థులకి విద్యాపరమైన లాభాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. అలాగే ధనపరమైనటువంటి లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు కూడా చేకూరుతాయి. అలాగే విద్యార్థులు వారు చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చి మార్కులు బాగా సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు కలిగినప్పటికీ అంతిమంగా అనుకూలమైన ఫలితాలు కలిగి మీరు బయటపడగలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే అనవసరమైన ఖర్చులు మాత్రం కొద్దిగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనవసరమైన జర్నీల వల్ల ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శత్రురోగ రుణాది పీడలు, దృష్టి దోషాలకు ఎక్కువ గురవడం, అలాగే కొన్ని గొప్పల వల్ల కూడా సమస్యలు తిప్పలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే మీరు జాగ్రత్త ఈ సమస్య నుంచి అధిగమించగలుగుతారు. అంటే ఉన్నది చెప్పుకోవచ్చు, కానీ లేనిది చెప్పుకోవడం వల్ల ఇంకా పది సమస్యలు, దృష్టి దోషాలు తగిలి మీకు అనుకున్న పనులు కొద్దిగా వెనక్కి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్య నుంచి అధిగమించగలుగుతారు. అలాగే వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి మాత్రం కొద్దిగా అధికంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు, అధిగమించగలుగుతారు. అలాగే భూములు విషయాల్లో స్వల్పమైన తగాదాలు, ఇబ్బందులు, వేరే వారితో కొద్దిగా చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఇరుగు పరుగు వాళ్ళతో సఖ్యత దెబ్బతినడం, ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ఈ సమస్య నుంచి అధిగమించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే ఈ యొక్క శని వ్యయస్థానం సంచరించడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా కావడం, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు, చేతిదాకా వచ్చే కొన్ని అవకాశాలు, అదృష్టం ఇట్లాంటివి చేజారడం లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంగా ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే రవి వల్ల కూడా కొద్దిగా అప్పుడప్పుడు ఆ వాహన స్థానాన్ని చూడడం వల్ల స్వల్పంగా వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరమైన టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే కొత్తగా ఉద్యోగాలు మార్పు కోసం ప్రయత్నించే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఈ సమయంలో మారకపోవడం మంచిది. మారితే మనకు సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి కొద్దిగా అధికమయ్యే అవకాశం ఉంది. అంటే మీరు కోరుకున్నటువంటి స్థాయి జాబ్ లభించకపోవచ్చు, దానికంటే కొద్దిగా తక్కువ స్థాయి ఉద్యోగమే లభించే అవకాశం ఉంది. కాబట్టి అలా ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అంటే వేరే ఉద్యోగం మారినా కానీ మీకు అక్కడ పై అధికారుల నుంచి ఒత్తిడి, సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా వారి స్థాయికి తగ్గ కంటే కూడా కొద్దిగా తక్కువ ఉద్యోగాలు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అవకాశం వస్తే జాయిన్ అయిపోవడం మంచిది. ఒకవేళ మీకు అనుకూలత కోసం ట్రై చేస్తే కనుక కొద్దిగా ఇరవయో తారీఖు తర్వాత ఈ పరమైన అనుకూలత కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా రాహు మహాదశ అయిపోయి కేతు మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా మంచిగా యోగించి లాభించి మంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలని ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరంగా అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించే అవకాశాలే ఉన్నాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడతాయి. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నా వారు ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు తోడ్పడతారు. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఇట్లాంటివి కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత, మానసికమైనటువంటి ఆరోగ్యము, మానసికంగా దృఢంగా ఉండడం, కొద్దిగా ఏదైనా ఉన్నప్పటికీ అది కొన్ని రోజుల తర్వాత అయినా సాధించగలమనే నమ్మకాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ ఈ పరంగా ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే ధనపరమైన ఖర్చుల విషయాల్లో మాత్రం కొద్దిగా కంట్రోల్గా ఖర్చు పెట్టుకోవాలి, లేకపోతే సమస్యలు వస్తాయి. ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నీ కూడా అధిగమించగలుగుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా కేతు వైపు రాహు మిగిలితే కనుక శారీరక ఆరోగ్యం దెబ్బతినడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతినడం, కొద్దిగా వివాహ ప్రయత్నాలు కొద్దిగా చెడిపోవడం, అంటే చేతి దగ్గర దగ్గర దాకా కొంచెం సంబంధాలు పోవడం, ఏ అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య విభేదాలు, ఇలాంటి సమస్యలు కనబడుతున్నాయి. మానసికమైన అశాంతి, చికాకులకు గురవడం, కాబట్టి ఇలాంటి సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో విడాకులు కూడా దారితీసే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ సమస్యలన్నింటి నుంచి అధిగమించగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకం కూడా ఒకసారి చూపించుకుంటే కనుక ఈ గోచార ఫలితాలు వారు ఇంకా ఎలా అప్లై చేసుకోవచ్చు అది కూడా నిష్ణాతులైన జ్యోతిష్యుల ద్వారా తెలుసుకుంటే కనుక ఇంకా ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ ఎలా చేసుకోవచ్చు, అలాగే ఎక్కడైతే కర్మ నిక్షిప్తమైంది, ఎక్కడ యోగాలు ఉన్నాయి, వాళ్ళన్నీ కూడా మీకు ఎగ్జాక్ట్ సజెషన్స్ ఇస్తారు. కాబట్టి ఆ సజెషన్స్ సరైన రీతిలో ఉపయోగించుకోవడం వల్ల పరిపూర్ణమైన అంటే మంచి టైంలో ఆ శుభ ఫలితాలు ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఏదైనా బ్యాడ్ టైం ఉంటే కనుక ఆ అశుభ ఫలితాలు, ఆ పరిణామాలన్నింటినీ గురించి కూడా సాధ్యమైనంత వరకు అధిగమించగలిగే మార్గాన్ని వారు సూచిస్తారు. కాబట్టి నిష్ణాతులైన జ్యోతిష్యుల ద్వారా సరైన పరిహారం చేసుకోవడం ద్వారా చాలా వరకు సమస్యల నుంచి అధిగమించగలుగుతారు. సరైన సమయంలో సరైన ఫలితాలు పొందగలుగుతారు. చెడు చెడు ఫలితాలు, దోషాలు ఉన్నా కానీ వాటి నుంచి చాలా వరకు ముప్పై నలభై శాతం అధిగమించగలిగి మీరు అనుకున్న రంగంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే దీని నిమిత్తం ప్రత్యేకంగా మీరు గోసేవ, గోవుకి దానా ఏమైనా తినిపించడం కానీ, అలాగే మీరు మినపపిండి, అలాగే పెసరపిండి, బెల్లం మూడు కలిపి ఆవుకి శనివారాల పూట ఇట్లా తినిపిస్తూ ఉండడం వల్ల దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. అలాగే విశేషంగా నరసింహస్వామి ఆరాధన, నరసింహస్వామికి పులిహార నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించడం, ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం మంచిది. అలాగే దగ్గరలో ఏమైనా దేవాలయం ఉన్నా, మీ ఇష్టదేవుడు ఉన్నా కానీ వారిని పూజించడం, వారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవడం, వారి నామాన్ని జపించడం, అలాగే సజ్జన సహవాసం, అలాగే సద్గురు సద్గురువుల యొక్క సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం వల్ల ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క ఆ చేసే వ్యయం సద్వ్యయం అవ్వడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిని చేకూరుతుంది, మంచి చేకూరుతుంది దానివల్ల. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్, ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో, పదకొండో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రాయ మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి పది మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యా రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధిరోహించగలుగు గలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక ఇరవై ఒక్క సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనపడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం, ఇట్లాంటివన్నీ కూడా వీరికి మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.